హాయ్ అందరికీ, నేనైతే మీ Shilpa mudhiraj. ఈరోజైతే మళ్ళీ ఒక లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. దయచేసి ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు టాపిక్ ఏంటంటే మీషో గురించి మాట్లాడుకుందాం. మీషో, ఫ్లిప్కార్ట్ ఈ వీటిలలో మనం బిజినెస్ ఎలా చేయాలి, చాలామందికి తెలుసు అనుకుంటా, కానీ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకి యూజ్ అవుతుంది అనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. అసలు మీషో గురించి నేనేమనుకునేదాన్ని, అసలు ఈ ఆన్లైన్ బిజినెస్ గురించి నేనేమనుకునేదాన్ని ఫస్ట్లో నాకు తెలియనప్పుడు అనేది నేను చెప్తాను. ఈ సందర్భంగా నేనేమనుకునేదాన్ని అంటే ఫస్ట్ ఈ మీషో అయినా, ఫ్లిప్కార్ట్లో అయినా, మిత్రా అయినా, ఇతర బ్రాండ్స్ ఏవైనా సరే నేను ఫస్ట్లో ఏమనుకునేదాన్ని అంటే ఇది ఒక పెద్ద సంస్థ అనుకుంటా, ఒక వెయ్యి రెండు వందల ఎకరాలలో ఎక్కువగా పెద్ద ప్లేస్లో ఒక పెద్ద కంపెనీ ఉంటుందేమో, ఆ కంపెనీలో మీషో అనేది ఒక బ్రాంచ్ అనుకుంటా, అందులో చాలామంది ఎంప్లాయీస్ పనిచేస్తారు. కొందరు బట్టలు, వస్తువులు, మనకి సంబంధించిన ప్రతి ఒక్కటి ఉంటాయి కదా ఆన్లైన్లో, ఇవన్నీ అక్కడ తయారు చేస్తారేమో, తయారు చేసి కొందరు తయారు చేస్తారు, కొందరేమో మనకి కావాల్సిన బుక్ చేసిన వాటికి సంబంధించి బుకింగ్, అలాగే కొరియర్ చేయడము అనేవి కొందరు చూసుకుంటారేమో, మరికొందరేమో ఫోన్ కాల్స్ మాట్లాడతారేమో. ఇది ఒక పెద్ద కంపెనీ అనుకుంటా, ఈ కంపెనీలో చాలా వేల మంది వర్కర్స్ చేస్తారేమో అనేసి నేను అనుకునేదాన్ని నాకు తెలియనప్పుడు. ఒక రెండు వేలు మూడు వేల ఎకరాలలో పెద్ద ఇల్లులాగా కట్టేసి అందులో కొన్ని వేల మంది వర్కర్స్ ఉంటారేమో అనుకునేదాన్ని నాకు తెలియనప్పుడు ఫస్ట్లో. తర్వాత మనకు కొంచెం మెచ్యూరిటీ పెరుగుతుంది, ఫోన్ చూస్తున్నాం, అన్నీ తెలుస్తున్నాయి కాబట్టి తర్వాత మీషో అంటే ఏంటి, మిత్రా అంటే ఏంటి, ఈ బ్రాంచ్లు ఏంటి, ఎలా ఇందులో ఆన్లైన్లో ఎలా బిజినెస్ చేయాలి, మనం కూడా బిజినెస్ చేయొచ్చు, అది ఎలా చేయొచ్చు అనేది నేను చెప్తాను. సో ఫస్ట్లో నేనైతే ఇలా అనుకునేదాన్ని. మీరు కూడా ఇలాగే అనుకున్నారా లేదా అనేది కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్లో అలాగే అనుకునేదాన్ని. సో తర్వాత తర్వాత నాకు కొంచెం మెచ్యూరిటీ పెరిగింది, ఆన్లైన్ గురించి, ఈ కొరియర్స్ ఇవన్నీ వీటి గురించి కొంచెం కొంచెం తెలుసుకోవడం అనేది మొదలుపెట్టాను. సో మీషోలో మనం ఏదైనా ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఎలా చేయాలి, మీషో అనే కాదు, మీరు ఫ్లిప్కార్ట్ అయినా, మిత్రా అయినా, ఎజియో అయినా, ఏదైనా సరే, ఏ ఇతర బ్రాంచ్లో అయినా కూడా మీరు వర్క్ చేయాలనుకుంటే, ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నేను ఏమైనా శారీస్ బిజినెస్ కానీ, జ్యువెలరీకి సంబంధించిన బిజినెస్ కానీ, లేకపోతే ఇంట్లో ఇతర వస్తువులు ఏమైనా ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ, లేకపోతే గాజు ఐటమ్స్ కానీ, ఏమైనా ఇతర ఏమైనా సరే, ఫ్రూట్స్ అయినా, ఇప్పుడు ఆన్లైన్లో పూల కాడ నుంచి అమ్ముతున్నారు, ప్రతి ఒక్కటి అమ్ముతున్నారు ఆన్లైన్లో. సో మనము అట్లా చెయ్యాలి అనుకుంటే ఇప్పుడు శారీస్ బిజినెస్సే చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు మనం మీషోతో కొలాబ్ అవ్వాలన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీషోలో మనం ఒక అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవాలి. క్రియేట్ చేసుకున్న తర్వాత సో, వాళ్ళు మనకి కొన్ని రూల్స్, రెగ్యులేషన్స్ పెడతారు. మనం అవి పాటించాలి. మన అడ్రస్సు అవన్నీ ఇచ్చేసేయాలి. ఇచ్చేసిన తర్వాత మనము హ్మ్, ఇప్పుడు నేను శారీస్ అమ్మాలనుకుంటున్నాను. వాళ్ళు నాకు ఒక ఐడీ ఇస్తారు మీషోలో. నా షాప్‌కి సంబంధించి ఒక ఐడీ ఇస్తారు. ఆ ఐడీలో నేను అమ్మాలనుకున్నవన్నీ కూడా పెట్టాలన్నమాట. ఇప్పుడు ఫోటోస్ నా దగ్గర ఈ కలెక్షన్స్ ఉన్నాయి. ఈ కలెక్షన్స్ అన్నీ కూడా ఒక్కొక్క ఫోటో నేను అప్‌లోడ్ చేస్తాను. మీషోలో ఆ ఫోటోస్ అనేవి వస్తాయన్నమాట. మనకు డ్రెస్సెస్ అయినా, ఫో డ్రెస్సెస్ ఫోటోస్ అయినా, శారీస్ ఫోటోస్ అయినా అన్నీ మనం చూస్తూ ఉంటాం గదా! చూసి మనకు నచ్చితే మనం ఆర్డర్ పెట్టుకుంటాం. అట్లనే నా అకౌంట్‌లో కూడా ఎవరైనా శారీస్ గానీ, డ్రెస్సెస్ కానీ చూసి కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేస్తారన్నమాట. ఆ ఆర్డర్ అనేది నాకు మెసేజ్ రూపంలో వస్తది. సో, వెంటనే వాళ్ళు అడ్రస్ పంపిస్తారు కదా! నేను ప్యాకింగ్ చేసి వాళ్ళకి కొరియర్ చేయడం అనేది, కొరియర్ ఆఫీస్‌లోకెళ్ళి మనం కొరియర్ చేస్తే కొరియర్ బాయ్ అక్కడి నుంచి తీసుకొని వెళ్ళి వాళ్ళకిస్తారు. వాళ్ళు మనకు ఆన్‌లైన్ పేమెంట్ చేసినా, లేకపోతే సీఓడీ చేసినా మన అకౌంట్‌లో అనేవి డబ్బులు రావడం జరుగుతది. ఇలా మనం ఎక్కడైనా సరే, ఎవ్వరైనా సరే, మనం ఎక్కడున్నా ఎవ్వరైనా ఆన్‌లైన్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే మీషోలో గానీ, ఫ్లిప్‌కార్ట్‌లో గానీ, ఏ ఇతర బ్రాంచ్‌లో అయినా కూడా మనము అమ్ముకోవచ్చు. కొలాబ్ అయ్యి మనం ఏదైనా సరే ఓన్‌గా అమ్ముకోవచ్చు. డ బట్ట బట్ నాకు కొంచెం నత్తి ఉంటది. ఏమనుకోద్ది. ఆహ్, బట్టలైనా సరే, స్టీల్ ఐటెమ్స్ అయినా సరే, ఇతర ఏమైనా ఏ వస్తువులైనా సరే మనము అమ్ముకోవచ్చన్నమాట. మనము వ్యాపారం అనేది జరుపుకోవచ్చు. సో, ఇది అన్నమాట. నేనైతే నాకు తెలియక ముందైతే నేను అదొక పెద్ద కంపెనీ ఏమో, ఇల్లులాగా కట్టేసి అందులో చాలామంది పనిజేస్తారేమో, కొందరు ఇంటికొచ్చి కొరియర్ చేస్తారు కదా! మరి కొందరేమో ఆ వస్తువులు తయారు చేస్తారేమో అనేసి నేను ఇలా అనుకునేదాన్ని నాకు తెలియనప్పుడు. తర్వాత తర్వాత తెలిసింది కదా! ఓహ్! ఇలా ఉంటుందా మీషో అంటే ఇదా? మనం కూడా మనం ఇందులో కొలాబ్ అయ్యి మనం కూడా అమ్ముకోవచ్చు కదా! శారీస్ అయినా, గాజులైనా, ఇతర ఐటెమ్స్, జ్యువెలరీస్ ఏవైనా సరే. మనకు అంతెందుకండి, ఇప్పుడు విగ్గులు కూడా, జుట్టుకి సంబంధించిన విగ్గులు కూడా అమ్ముతున్నారు. అన్నీ ఆన్‌లైన్‌లో దొరకని ఐటెమ్ అంటూ ఏం లేదు. మనం తయారు చేయాలి గానీ కమ్మలు, బొట్టు పిల్లలు అన్నీ ఎన్నో ఎక్సెట్రా ఎన్నో ఉంటాయన్నమాట. మనము తయారు చేయాలి. మనకి ఓపిక ఉండి మనం అమ్ముకోవాలి. కానీ మనకు అదృష్టం ఉండాలి గదా! మనకి కొరియర్స్, ఆర్డర్స్ అనేవి రావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆర్డర్స్ రావాలి. జనాలు మన ఐడీని చూసి, మన ప్రొఫైల్‌ని చూసి, మన ప్రొఫైల్‌లో ఏమేమి ఉన్నాయి, ఆ! ఆ ఐటెమ్స్ బాగున్నాయా? వాళ్ళకి నచ్చితే, రివ్యూ బావుంటే, క్వాలిటీ బావుంటే మళ్ళీ మళ్ళీ చాలామంది పర్చేస్ చేస్తారు. మనం బాగా డెవలప్ అవ్వచ్చు. డబ్బులు కూడా సంపాదించుకోవచ్చు. సో, మనము ఇట్లా ఇళ్ళల్లో కాకుండా మనము ఆన్లైన్లో కూడా ఇలా బిజినెస్ చేసుకోవచ్చు. కాకపోతే మనకు లక్ ఉండాలి. లక్ ఉంటేనే మనము ఆన్లైన్లో లక్ష లక్షలు సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు, వేలకు వేలు సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు. సో దరిద్రం ఉందనుకో జీరో, ఏమి సంపాదించుకోలేని వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మనకు లక్ కూడా కలిసి రావాలి. ఈ చిన్న టాపిక్ మీద అయితే నేను వీడియో తీయడం జరిగింది. మీషో అంటే ఇది అన్నమాట. ఎవరైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీషోతో కొలాబ్ అయ్యి చేసుకోవచ్చు. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే రిటర్న్ ఆప్షన్స్ ఉంటాయి, అలాగే సిఓడి ఉంటుంది. కొందరు ఏంటంటే ఏదో నార్మల్గా టైంపాస్కి ఆర్డర్ పెట్టేస్తారు. ఆర్డర్ పెట్టేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత చూస్తారు, నచ్చలేదనేసి మళ్ళీ రిటర్న్ పెడతారన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే డెలివరీ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా అమ్మే వాళ్ళకి పడతాయి అన్నమాట. ఇప్పుడు నేను కొలాబ్ అయ్యి నేను అమ్మాలి అనుకున్నాను అనుకోండి, వాళ్ళు సిఓడి ఆప్షన్ పెట్టుకున్నా, కొరియర్ ఆప్షన్ పెట్టుకున్నా, నాన్ ఆన్లైన్ పేమెంట్ పెట్టుకున్నా కూడా నేను డెలివరీ ఛార్జెస్ నాకు బొక్క పడతాయి అన్నమాట, హండ్రెడ్ రూపీస్. అలాగే వస్తువులు డ్యామేజ్ అయిపోతాయి, మనకి కొరియర్ ఛార్జెస్ వేస్ట్ అయిపోతాయి. నాకు సంబంధించినంత వరకైతే ఆన్లైన్లో అమ్మాలంటే మనము చాలా ఫేస్ చేసి ఉండాలి. ఎందుకంటే కొంతమంది కొరియర్ బాయ్స్ మోసం చేస్తూ ఉంటారు. అలాగే జనాలు కూడా చాలామంది ఇప్పుడు అప్డేట్ అయ్యారు. చాలామంది నచ్చలేదనేసి, ప్రోడక్ట్ డ్యామేజ్ ఉందనేసి, అది బాగున్నా కూడా బాగాలేదనేసి ఇలా రిటర్న్ పెట్టడం, ఏదో టైంపాస్కి రిటర్న్ పెట్టడం, ఇట్లా చేయడం వల్ల మనము లాభ లాస్ అవ్వడం జరుగుతుంది. బిజినెస్ అనేది లాస్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా ఆన్లైన్లో బిజినెస్ చేయాలనుకుంటే అన్నీ పూర్తిగా తెలుసుకున్న తర్వాతే మీరు స్టార్ట్ చేయండి. మనకు లక్ ఉంటే అంచెలంచెలుగా ఎదగొచ్చు, డబ్బులు సంపాదించుకోవచ్చు. కానీ లక్కు లేకపోతే మాత్రం వేస్ట్ అన్నమాట. కాబట్టి అన్నీ మనము తట్టుకోగలగాలి, అప్పుడే మనము ముందుకనేది వెళ్తాము. సో ఓకే, నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లాంగ్ వీడియోస్ చేయాలంటే అసలు నాకు ఇంట్రెస్ట్ అనేది రావట్లేదు. అందుకే అసలు లాంగ్ వీడియోస్ ఎక్కువగా పోస్ట్ చేయట్లేదు, చాలా రోజులు అయిపోయింది. అందుకే ఇప్పుడైతే ఏదో అలా నార్మల్గా ఒక టాపిక్ గురించి మాట్లాడదాం అన్నట్టుగా అయితే ఈ వీడియో చేశాను. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. నేను మీ శిల్పా ముదిరాజ్, తెలంగాణ అమ్మాయిని. దయచేసి లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే. Bye bye.